కష్టాల్లో ఉన్న పేదలను ఆదరించి సాయం చేసే హృదయం ఉండేవారే నిజమైన ధనవంతులు అని నూరుల్లా ఇస్లాం ట్రస్ట్ అధినేత అబ్దుల్ సుబాన్ అన్నారు. కడప జిల్లా, ఒంటిమిట్ట మండలం, మలకాటిపల్లి సమీపంలో ఉన్న జామియా నూరుల్లా ఇస్లామిక్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఫౌండర్ అబ్దుల్ సుబాహాన్ పేదలకు ఆర్థిక సాయం అందించారు. అనారోగ్యంతో బాధపడుతున్న పేదలు, ఇమాములు, మౌజనులకు ప్రతి నెల ఐదు వందల నుండి రెండు వేల ఆర్థిక సాయం అందిస్తూ మానవత్వం చాటుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో ఏక్తా యాంటీ కరప్షన్ కడప అబ్దుల్ రహమాన్ తదితరులు పాల్గొన్నారు.
అనాథలకు, దీనులకు, మరి వితంతువులకు, అవసరాలు ఉండేవారికి ధనం ఖర్చు అవుతా ఉన్నది, ధనం ఖర్చు పెడతా ఉన్నాడు. లేకపోయినా అల్లాపైన భరోసా పెట్టి కృషి చేసి అవసరాలు పూర్తి చేస్తూ ఉన్నాడు. అతడే నిజమైన ధనవంతుడు. కొంతమందికి ధనాలు ఉన్నాయి, రకరకాలైనటువంటి ఆస్తులు పాస్తులు, కోట్లు శతకోట్లు ఉన్నాయి, కానీ హృదయం లేదు. వాళ్ళు మాల్కా చౌకీదారు అంటారు. వాళ్ళు ఊరికి చూసుకుంటూ ఉండేవాళ్ళు కానీ వాళ్ళు ఏమి ఏమి చేసేవాళ్ళు కాదు, ఎంటబడి ఎత్తుకొని పోయేవాళ్ళు కూడా కాదు. అన్నీ మొత్తం ఇక్కడనే ఉన్నాయి, సమస్త ధనమంతా ఇక్కడనే ఉన్నది, వారి యొక్క ఆస్తిపాస్తులు ఇక్కడనే ఉన్నాయి. ఉట్టి చేతులతో వాళ్ళు ఇహలోకాడి నుంచి వెళ్తా ఉన్నారు. వారి తదనంతరం వారి బిడ్డలు వారి పేరుతో ఖర్చు పెట్టచ్చు, లేకంటే ఖర్చు పెట్టకుండా ఉండొచ్చు. వాళ్ళు మాల్కి చౌకీదారు అంటారు. ఇన్షాల్లా మనందరికీ కూడా పేదవాళ్ళమైనా కూడా మాల్దారు కావాలా, హృదయంతో ఇన్షాల్లా మనము పది మందికి సేవ చేసేటువంటి భాగ్యం మనకు అల్లా ప్రసాదించాలని మనం కోరుకోవాలి. ఇంకోటి ఏమంటే ముఖ్యంగా హృదయ సంబంధమైన వ్యాధులు, ఆయుర్వేదాన్ని గురించి చెప్తా ఉన్నాను. ఎవరికైతే కొరువు ఉన్నదో, చెడు కొలెస్ట్రాల్ అంటారు, బ్యాడ్ కొలెస్ట్రాల్, హెచ్డిఎల్, రకరకాల శరీరంలో ఎక్కడ కొరువు ఉన్న